సముద్రం లోపల దాగి ఉన్న అద్భుతాలు, మీరెప్పుడు వినని నిజాలు. సముద్రం గురించి మనకు తెలిసింది ఎంతవరకు, తెలుసుకోవాల్సింది ఎంతవరకు? ఈ వీడియో ఖచ్చితంగా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఈ వీడియో పూర్తి వరకు చూడగలరు. మన భూమిపై అత్యంత రహస్యమైన, అద్భుతమైన, అంతుచిక్కని ప్రదేశం ఏదైనా ఉందంటే అదే సముద్రం. భూమి మీద 70% పైగా ప్రాంతాన్ని ఆక్రమించింది సముద్రం. ఎన్నో కోట్లాది జీవులకు నివాసం అది. మనిషికి తెలియని రహస్యాలు ఎన్నో దాగి ఉన్నాయి ఇక్కడ. ఈ వీడియోలో మీరు ఎప్పుడు వినని, ఊహించని సముద్రం యొక్క అద్భుతాలు తెలుసుకోబోతున్నారు. ఇవన్నీ చూస్తే మీ మదిలో ఒక కొత్త ప్రపంచాన్ని ఊహించుకుంటారు. అయితే మరి ఆలస్యం ఎందుకు, మన ప్రయాణం ప్రారంభిద్దాం. Hi friends, welcome to my channel Kishore Kothapalli. Mount Everest ఎత్తైన పర్వతం అని మన అందరికీ తెలుసు. కానీ సముద్రంలో మరియానా ట్రెంచ్ అనే లోతైన గ్యాప్ ఉందని మీకు తెలుసా? దాని లోతు దాదాపు 11 కిలోమీటర్లు, సుమారుగా 10,984 మీటర్లు. అదే మౌంట్ ఎవరెస్ట్ అయితే 8,848 మీటర్లు. మౌంట్ ఎవరెస్ట్ను ఈ మరియానా ట్రెంచ్లో వేస్తే ఇంకా 2 కిలోమీటర్ల ఖాళీ మిగులుతుంది. అంతేకాదు, అక్కడ ఒత్తిడి ఎంత ఉంటుందంటే 1000 ఏనుగులు నీ బొటనవేలుపై నిలబడితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అంత ప్రెషర్ ఉంటుందన్నమాట. అలాంటి లోతైన అగాధాలలో వేల జీవులు నివసిస్తుంటాయి. అక్కడ మొత్తం శూన్యంగా ఉంటుంది. అలాంటి వాటిల్లో చీకట్లో వెలిగే జీవులు ఉంటాయి. వాటిని బయోల్యూమినిసెంట్ జీవులు అంటారు. వాటికి సొంతంగా వెలుగు వస్తుంది. Angler fish, deep sea squid లాంటి జీవులు తమను తాము వెలిగించుకుంటూ వేటాడతాయి. ఇది నిజంగా ఒక చీకటి లోకపు మాయాజాలం. అంతేకాకుండా భూమిపై పర్వతాలు ఉంటాయి, సముద్రం అడుగున కూడా పర్వతాలు ఉంటాయని మీకు తెలుసా? మిడ్ అట్లాంటిక్ రిడ్జ్ అనే పర్వత శ్రేణి ప్రపంచంలోనే అతి పొడవైనది. కానీ ఇది నీటి అడుగునే ఉంది. ఇది ఇంకా అద్భుతం. హైడ్రోథర్మల్ వెంట్స్ అనే వేడి నీటి బుగ్గలు. ఇవి భూమి లోపల నుండి వేడి నీటిని, ఖనిజాలను వెలువరిస్తాయి. ఇక్కడ జీవించే ఒక వింత రకమైన జీవులు ట్యూబ్ వర్మ్స్, అరుదైన పీతలు. వాటికి సూర్యరశ్మి అవసరం లేదు. ఇవి భూమిలోని రసాయనాల శక్తితో బతుకుతాయి. సముద్రపు అడుగున మనకు అవసరమైన బంగారం, రాగి, మ్యాంగనీస్ లాంటి ఖనిజాలను కూడా ఉన్నాయి. కానీ వాటిని తీయడానికి చాలా ప్రమాదకరం, పర్యావరణానికి హాని కూడా. సముద్రం కేవలం అందమైనదే కాదు, ఇది మన వాతావరణం నిలబెట్టే శక్తి కేంద్రం. కానీ మనం చేసే కాలుష్యం కారణంగా సముద్ర జీవులు చనిపోతున్నాయి. ప్రతి సంవత్సరం లక్షల టన్నుల ప్లాస్టిక్ సముద్రంలో పడుతుంది. దీంతో సముద్ర జీవులు మొత్తం మరణిస్తున్నాయి. మరొక ప్రమాదం కూడా పొంచి ఉంది, అదే ఓషన్ అసిడిఫికేషన్. మనం విడుదల చేసిన కార్బన్ డైఆక్సైడ్ను సముద్రం గ్రహిస్తుంది. దాంతో నీరు ఆమ్లంగా మారుతుంది. ఫలితంగా పగడపు దిబ్బలు, నత్తలు వంటి జీవులు జీవించలేకపోతున్నాయి.
పగడపు దిబ్బలు మన గ్రహానికి ఊపిరి లాంటివి. అవి నశిస్తే మనం కూడా నశిస్తాం.
ఇప్పుడు కొన్ని అసాధారణమైన సముద్ర జీవులను చూసేద్దాం. బ్లూ వెల్స్ ఇది భూమిపై ఇప్పటి వరకు ఉన్న అతిపెద్ద జంతువు. దాని గుండె ఒక కారంత పెద్దదిగా ఉంటుంది. ఒకే ఊపిరితో 30 నిమిషాల నీటిలో ఉండగలదు. జెల్లీ ఫిష్ ఇవి డైనోసార్ల కంటే పాతవి. దాదాపు 500 మిలియన్ సంవత్సరాల చరిత్ర ఉంది వీటికి. ట్యూరిటోస్పియస్ అనే జెల్లీ ఫిష్కు అమరజీవిగా పరిగణిస్తారు. ఎందుకంటే ఇది తన జీవిత చక్రాన్ని మళ్ళీ తిరిగి మొదలు పెట్టగలుగుతుంది. ఇది అద్భుతం. ఆక్టోపస్ ఇది మనిషి కంటే తక్కువేమి కాదు. ఎందుకంటే ఈ జీవి చాలా తెలివైనదిగా గుర్తించబడింది. ఇది రంగులు మార్చగలుగుతుంది, సమస్యలను పరిష్కరించగలుగుతుంది, ఏదైనా బాటిల్ మూతలు కూడా తీయగలుగుతుంది. అంటే స్వయంగా ఆలోచించే శక్తి దీనికి ఉంటుంది. అందుకే మనిషితో సమానంగా ఆక్టోపస్ ఉంది తెలివిలో. మనకు తెలిసిన సముద్రం కేవలం ఉపరితలం మాత్రమే. దాని లోపల ఉన్న ప్రపంచం ఇంకా మన దృష్టికి అందని మాయా ప్రపంచం. అదొక్క వింత. సముద్రం ఆరోగ్యంగా ఉందంటే మన భూమి కూడా ఆరోగ్యంగా ఉందన్నమాట. ఇక నుంచైనా మనం ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గిద్దాం.
ఇవే మన భవిష్యత్తు తరాలను నిర్ణయిస్తాయి.
ఈ వీడియో మీకు కొత్త ఆలోచనలు ఇచ్చిందా?
ఇలాంటి అద్భుతమైన విషయాలు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
నోటిఫికేషన్ బెల్ నొక్కండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తప్పకుండా తెలుపు.
Please like, share, comments. జై హింద్.